బిడ్డలందరినీ కూడా క్షేమంగా తీసుకురండి. ఇది దాసుడి భూస్థాపన కార్యక్రమం. తండ్రి, వాక్యం ద్వారా నీకు మాత్రమే మహిమ రావాలి. తండ్రి, మీరు మాత్రమే మహిమ పొందాలని చెప్పి వాక్యం చూపిస్తా ఉన్నారు. తండ్రి, మీరే జ్ఞాపకం చేసుకొని పాటల ద్వారా, వాక్యం ద్వారా, వెళుతుండగా సువార్త ద్వారా సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొని కృప చూపించమని ఈ సమయాన్ని ఇచ్చినందుకే వందనాలు చెల్లించుకుంటూ ముందు
1 705. నుంటే చాలు ప్రియా యేసు రాజును నే చూచిన నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన మోక్షగృహము నందు చేరి హర్షించిన చాలు చూచిన చాలు మహిమ చాలు. వాటు వీధులలో తిరిగేదాను, బంగారు వీధులలో తిరిగే చూచిన చాలు, మహిమలోనే నాయనతో.
నప్పుడు గంభీర జయధ్వనులు మోగునప్పుడు హల్లెలూయా పాటలు పాడుచున్నా, హల్లెలూయా పాటలు పాడుచున్నా, ప్రియ యేసుతోను నేను, ప్రియ యేసు రాజును నే చూసిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు, ప్రియ యేసు రాజును నే చూసిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. ముండ్ల మకుటమైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు, ముండ్ల మకుటమైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు. కొరడాతో కొట్టబడిన వీపును చూసి, కొరడాతో కొట్టబడిన ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదను, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదను. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. హృదయము స్తుతులతో నింపబడి నా భాగ్య గృహమును నే స్మరించుయా. వర్ణింప నాలుక చాలనైనా చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు.
నిపుడు తండ్రి నా కన్నీటిని తుడుచు నిపుడు.
ఆశతో.
జగమున ప్రభువా పరవాసిని జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారే. నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును ఇలలో వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారే, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా. నీ తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, తెలుపుము ఎంత అల్పుడనో. విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారే, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా. నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, చేరుదు పరలోక దేశము, చేరుదు పరలోక దేశం. నాదు గానము ఇదియే, నిత్యము నాదు గానము ఇదియే. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారే, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను.
దయచేసి మాట్లాడద్దు. పేరట మేము మీకు మనవి చేస్తా ఉంటున్నాం. దేవుని యొక్క వాక్యములో కీర్తనలు 116వ కీర్తన, 116వ కీర్తన, 116వ కీర్తన 15వ వచనం, 15వ వచనం. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలది.
ఆయన దృష్టికి విలువగలది.
దయగల దేవుడు ఈ మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ఇక్కడ ఒక మాట మేము చదివినాం. ఏం చదివాము? యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. ఏంటంట విలువైంది? ఏందమ్మా ఈ లోకంలో విలువైన వస్తువు ఏంటి చెప్పండి? అక్కలు చెప్పండి అమ్మా. విలువైన వస్తువులు ఏంటి విలువైంది? విలువైన వస్తువు డబ్బు పెట్టి కొంటాము. అన్నిటికంటే ఎక్కువ ఖరీదు చేసే వస్తువు ఏంది చెప్పండి?
బంగారం.
ప్రాణం కంటే, ప్రాణం కాదు నేను చెప్పేది, విలువైన వస్తువులు. అనగారు విలువైన వస్తువులు మనం కొంటామండి. ఇంట్లోకి వస్తువులు కొంటాము. భూమి మీద కొన్ని వస్తువులు ఉన్నాయి, వస్తువులు కొంటాము. అన్నిటికంటే విలువైనటువంటి కాస్ట్ ఎక్కువ ఖరీదు చేసే వస్తువులు ఏంటి చెప్పండి? బంగారు. బంగారు ఏంటి చెప్పండి? విలువైన బంగారు కదా. విలువైనది, అన్నిటికంటే విలువైన వస్తువు బంగారు. బంగారు కంటే కూడా దేవుని దృష్టిలో భక్తుల మరణం. యెహోవా భక్తుల మరణం. కూర్చోాలి. భక్తుల మరణం ఎలాంటిది? విలువైనది. కాబట్టి ఇప్పుడు మీ నాయన చనిపోయాడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆత్మ. కాబట్టి మీ నాయన ప్రాణం ఎలాంటిదంటే దేవునికి దృష్టిలో విలువైంది, బంగారు కంటే శ్రేష్టమైంది. ఏం పేరు నీ పేరు? సాంబయ్య గారు. మీ నాన్న ప్రభు మహిమలను పిలవబడ్డాడు. మరి ప్రాణము ప్రభు దృష్టిలో ఎలాంటిదంటే ఈ మరణము ఏం చెప్తుంది దేవుని వాక్యం? యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైంది, ఒక కాస్ట్లీ అయినది.
కదా. రెబెకమ్మ గారు చెప్పాలి, యెహోవా భక్తుల మరణం, మీ భర్త యొక్క మరణం ఏమిటంట? ఆయన ప్రభు నమ్మాడు, దేవుని మందిరానికి వస్తున్నాడు, రావడం లేదా? వస్తున్నాడుగా. పోయిన వారం కూడా వచ్చాడా? అటు పోయిన వారం కూడా వచ్చాడు. నమ్మకంగా వస్తా ఉన్నాడు మందిరానికి. కాబట్టి ఇద్దరు ప్రార్థన జరిగేటప్పుడు ఈ ఊర్లో మీటింగ్ వచ్చి ప్రార్థన కూర్చునేవారు, వాక్యం వినేవారు, ప్రార్థన చేయించుకునేవారు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం రాయబడింది, అమ్మాయ్యా గ్రహించాలా, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనదని రాయబడుతుంది. విలువైనది అనగా ఖరీదు, బంగారు కంటే కూడా మరి ఎక్కువైందిగా దేవుడు చెప్తా ఉన్నాడు. ఎవరి మరణం చెప్పండి? యెహోవా భక్తులు అనగా దేవుని భక్తులు. అన్య కుటుంబాన్ని నిజమైన దేవుని తెలుసుకున్నాడు. కాబట్టి మరణము దేవుని దృష్టికి విలువైందని చెప్పబడుతుంది. అయినారా ప్రభు భక్తుల మరణం విలువైంది. ఎవరు మరణం అంటే వాళ్ళది కాదండి, ఎవరు మరణం అంటే వాళ్ళది కాదు, దేవుని భక్తులు. సాంబయ్య గారు, ఎవరు మరణం? దేవుని భక్తులు, ప్రభు నమ్ముకున్న వారే భక్తులను రాయబడింది. 16వ కీర్తన 3వ వచనం, కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం, కీర్తన 16 3వ వచనం,
మరణ బంధములు
16వ కీర్తన 3వ వచనం.
నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు,
నేనిలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు,
వారు నాకు కేవలం ఇష్టులు,
వారు నాకు ఇష్టమైన వారంట. ఎవరమ్మా? భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్టమైన వారు. దేవుని కొరకు భక్తిగా బతికేవారే, దేవుని కొరకు భక్తిగా జీవించేవారే శ్రేష్టమైన వారు. వారు దేవునికి ఎవరంట? ఇష్టలు. కాబట్టి ఇష్టంగా ఉన్నాడు దేవునికి. దేవుడు ప్రభువు దగ్గరికి ఏం చేసినాడు? పిలుచుకున్నాడు. నిండు వృద్ధాప్యం వచ్చింది, వయసు, కొంత బలహీనతలు శరీరంలో, ఏదో ఒక రీతిగా మనిషిని ప్రభు పిలుచుకోవడం అనేది ఇక్కడ మనం చూస్తాం. అయ్యా అమ్మ, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన భక్తుల మరణం, దేవుని భక్తుల యొక్క మరణం మరి ప్రభు దృష్టిలో ఇక్కడ రాయబడుతుంది, ఇది విలువైనదని చెప్పబడతా ఉంది. ఎలాంటిదంట? విలువైనదిగా. ఆయన భక్తుల మరణం ఎలాంటిది చెప్పండి? విలువైనది. విలువైనటువంటి మరణం బైబిల్ రాయబడుతుంది. మరి భూమి మీద ఇంకా తీసుకొని రాలే. పొద్దున్నే వచ్చిన రెబెకమ్మ గారు అప్పుడే ఎడుతా ఉంది, చెప్పాను, ధైర్యపరిచాను. మరి మరి ఇక్కడ రాయబడింది, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి ఎలాంటిదంట?
మనం చూస్తుర్లేండి వాక్యం చెప్పేటప్పుడు ఇది మధ్యలో మీరు ఇక్కడ మాట్లాడదోరు కూడా. కాబట్టి ప్రియులారా, భక్తుల మరణం. ఎవరు భక్తులు? భూమి మీద భక్తులే శ్రేష్ఠులు. ఎవరయ్యా భక్తులంటే ప్రభువును ఎరిగిన వారు, ప్రభువును నమ్ముకున్నవారు, ప్రభు కొరకు జీవించేవారు, వారిని భక్తులని నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నిజ దేవుని తెలుసుకోవాలా, సత్య దేవుని తెలుసుకోవాలా. మరణము అందరికి వస్తుంది. ఏమ్మా అర్థమవుతుందా? మరణము ప్రతి ఒక్కరికి వస్తుంది. చిన్నవారని లేదు, పెద్దవారని లేదు. ప్రభు నమ్ముకున్న వాళ్ళకు వస్తుంది. అయితే వాళ్ళకు ఒక నిరీక్షణ ఏంటి చెప్పండి? ప్రభు దగ్గర ఉంటాము. రేపుగా ఒక నిరీక్షణ, నా భర్త ప్రభు రాజ్యంలో ప్రభుతో ఉన్నాడు, తన ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిందని నిరీక్షణ. ప్రభు నమ్ముకున్న వారికి ఒక ధైర్యం. శీను ప్రభు నమ్మాడు, చిన్న కొడుకు. మరి ఆయనకు ఒక నిరీక్షణ ఏంటంటే నా తండ్రి దేవుని దగ్గర ఉన్నాడు అనే నిరీక్షణ. అధ్యాయం ఇక్కడ మాట చూస్తాం, 19వ వచనం, లూకా సువార్త 16:19. ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రము ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరును ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్లా మీద నుండి పడు రొట్టె ముక్కలను ఆకలి తీర్చుకొన గోరెను. అయితే అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కళ్ళెత్తి దూరం నుండి అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడు, తన వేలికొన నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపమని నేను ఈ అగ్నిలో జ్వాలలో యాతన పడుచున్నానని కేక వేసి చెప్పాను. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఏం జ్ఞాపకం చేయబడుతుంది? మరణం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇక్కడ లాజరు ఒక ధనవంతుడున్నాడు. ధనవంతుడు ఒకడు ఉండెను, ఊదా రంగు బట్టలు ధరించుకున్నవాడు, సన్నపు నార వస్త్రాలు ధరించుకున్న, అంటే విలువైన వస్త్రాలు ధరించిన, అయ్యా అమ్మ సన్నపు నార వస్త్రాలు ధరించిన, లేకపోతే పేద వస్త్రాలు, పేదరికమైనటువంటి పరిస్థితి కలిగి ఉన్న ఎలాంటి స్థితి అయినా ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, ఎలాంటి పరిస్థితి అయినా మనం గమనిస్తే మరణం అనేది ధనవంతుడికి వస్తుంది. విమానాల్లో, ఫ్లైట్లలో, హెలికాప్టర్లు తిరిగేవాడైనా సరే, లేకపోతే సైకిల్ తొక్కుకుంటూ ఉన్నాడైనా, బండ్లలో వెళ్ళేవాడైనా, కార్లలో వెళ్ళేవాడైనా.
ఏమొస్తున్నాయంటే మరణం అనేది మనం చూస్తాం. ప్రతి ఒక్కరూ ఈ లోకాన్ని విడిచిపెట్టాలా? ప్రతి ఒక్కరూ ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వారై ఉన్నారు. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. అయితే ఇక్కడ ఇద్దరు మరణం మనం చూస్తున్నాం. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఇద్దరు వ్యక్తులు చూస్తున్నాం. మొదటి వ్యక్తి ఎవరంట? ధనవంతుడు ఉన్నాడు. అయితే ఇక్కడ బహుగా సుఖపడివాడు అని రాయబడింది. అయితే లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను, వాడు. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చూస్తున్నాం. ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు కూడా చనిపోతా వచ్చాడు. 22వ వచనం, దరిద్రుడు చనిపోయి లాజరు అనే భక్తుడు మనం చూస్తున్నాం, చనిపోయాడు, దేవదూతల చేత కొనపోబడ్డాడు. అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు పరలోకాన్ని భక్తిగా జీవించలే. దేవుడంటే ఎరగని వాడుగా ఉంటా వచ్చాడు, భక్తి హీనుడుగా ఉంటా వచ్చాడు. ఏంటంటే పాతాళం అని పేరు కూడా. అది అగ్నిగుండం. పాతాళం ఏంటంటే అగ్నిగుండం. అగ్నిగుండానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. అయితే దరిద్రుడు చనిపోయాడు. లాజరు అనే వ్యక్తి దరిద్రుడు. చావదు, అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగలు. ధనవంతుడు చూచి ద్రాహమని అరచాడు. రెండే రెండే దారులు కోరుకో మానవ. అయ్యమ్మ, భక్తులకు మరణం వస్తుంది. భక్తులు ఎక్కడున్నారయ్యా? వాడు పేదకున్న వ్యక్తి, ప్రభు కొరకు జీవించే వ్యక్తి, ప్రభువుని తెలుసుకోకుండా చనిపోతే ఎక్కడుంటాడంటే నరకములో యాతన పడతాడు. అయ్యా అమ్మ, ఈ కోటేశ్వరరావు యొక్క భౌతిక దేహం దగ్గర, ఈ మరణం దగ్గర ప్రభు గుర్తు చేసింది ఏంటంటే యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. ప్రభు నమ్ముకున్న భక్తులు దేవుని దృష్టిలో శ్రేష్టమైన వారు. నేను ఇలాగందును, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు. ప్రభు నమ్ముకున్న భక్తులు దేవునికి ఇష్టమైన వారు. ఆ భక్తులలో లాజరు అనే ఒక పేదవాడు చూసి వెళ్ళాడు. ధనవంతుడున్నాడు, ఉదారంగా వస్త్రాలు ధరించుకుంటూ సుఖభోగములు అనుభవిస్తూ దేవుణ్ణి ఎరగక, దేవుని అంగీకరించక విచ్చలవిడిగా ఈ సమయంలో ఎవరైనా సరే దేవుని అంగీకరిస్తే వారు భక్తులని పిలువబడుతున్నారు. యేసు ప్రభు నమ్ముకుంటే యేసు ప్రభు మీ హృదయంలోనికి వస్తాడు. మీకు ఇక్కడ ఒక మాట చెప్పబడుతుంది 14:8 వచనములో, మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాం, చనిపోయినను నమేసుని వారలమే తన వారిగానే యుందుము. మనలను రక్షించు, మనలను రక్షించు, తనకే.
ఎవరు? యేసు ప్రభు చెప్పాడు, నేను భారం మోసుకున్న సమస్త జనులారా నా దగ్గర రండి, మీకు విశ్రాంతినిస్తానని చెప్పాడు. మీ నాయన యేసు ప్రభు నమ్ముకొని పరలోకానికి పోయాడు. ఎక్కడ మన ఆత్మలు ఎక్కడికి పోవాలా? ఆడికి పోవాలిగా. రైట్. దేవుని యేసు ప్రభు నమ్ముకునే మోక్షం. భయపడకుడి, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లలను ఏమన్నాడమ్మా రేపుకమ్మా? అయ్యో నా భర్త లేడే, అయ్యో ఎట్లా అయ్యారు? ఇక్కడ మనం గమనించండి, యెషయా గ్రంథం, నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నాడు. ప్రభువుని ఎరగాలి, ప్రభు కొరకు బతకాలా. కోటేశ్వర రిబ్కమ్మగా మార్చబడింది చంద్రమ్మ. మరి యేసు ప్రభు నిజ దేవుని తెలుసుకున్నది. ఈ యొక్క జాబితాలో నువ్వు రావాలంటే ప్రభు నమ్మ, దేవుని ప్రేమించాలా, దేవుని గుడికి రావాలి, యేసయ్య గుడికి. అయ్యలారా అమ్మలారా, యేసు ప్రభు నిజమైన దేవుడు అమ్మ. యేసు ప్రభు నమ్ముకున్న ఆత్మ. మరి ప్రభు దగ్గర ఇంకా ఎవరికి యేసు ప్రభు ఎరగలేదు. యేసు ప్రభు క్షమించు నాయన, నీ రక్తంతో కడుగు ప్రభు, మమ్మల్ని మా పాపాలు క్షమించు ప్రభు అంటే చాలు. యేసు ప్రభు పరిశుద్ధపరుస్తాడు. అలాగే కుటుంబాన్ని కూడా దేవుడు ఆదరిస్తున్నాడు ఉంటాడు, గొప్ప ఆదరణ ఇచ్చేవాడుగా ఉంటున్నాడు, నెమ్మది ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నీవు కూడా దగ్గర మనం చేరొచ్చే ఇంట్లో ఎలాగే దేవుడు నమ్ముకొని జీవిస్తున్నారు, ఆయనగా ఉండాలి, ఆయన బిడ్డలముగా ఉండాలి, ఆయన కొరకు జీవించాలి. అప్పుడు ఆయనతో యుగ యుగములో ఆ రాజ్యంలో మనం ప్రభు మీ అబ్రహాము రమ్మను ఆనుకున్నట్లు చూస్తున్నాం. మీతో ఉన్నాడు, మీ రాజ్యంలో ఉన్నాడు ప్రభు, మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకో. మా ఆత్మ కూడా నరకానికి కాల నన్ను క్షమించు, నా పాపం క్షమించు, నేను కూడా నీ భక్తునిగా భక్తురాలుగా ఉండాలని కోరుతున్నాను. యేసు నామమున ప్రార్థిస్తున్నాను. చూడు కోటేశ్వరరావు గారిని మధ్యరాత్రి వేళ నీ రాజ్యానికి పిలుచుకున్నాను. ఈ వాక్యం ఫలింపచేయమని, ఈ భౌతికాన్ని సిద్ధపరిచి తిరిగి భూస్థాపన కొరకు సమాధి భూస్థాపన స్థలం తీసుకెళ్తుండగా సహాయపడుతున్నామని చేరువచ్చిన వారిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఇన్న వాక్యాన్ని దీవించుకుంటూ ఆమేన్. పాట పాడుతూ ఉంటాము. ఎవరైనా నేను నీ దరినేంచే ఎదను.
విరిగి నలిగి ఉన్నాను, నేను విరిగి నలిగి ఉన్నాను. గమున ప్రభువ నడచుచున్నాను నీ దారిల్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవెను నీ లోకమంతయు మోసమేగా నా గురి.